హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రసాద్. ఈరోజు ఎపిసోడ్ని చాలా షార్ట్గా క్లియర్గా పాయింట్ తెలుసుకుందాం. నబీల్ అండ్ ఆదిత్య గారి మధ్య జరిగిన సంభాషణ, అదేవిధంగా హీరో జీరో టాస్క్లో హీరో ఎవరయ్యారు, మరి జీరో ఎవరయ్యారు, అదేవిధంగా హీరో అయిన వాళ్ళకి ఏం దక్కింది, జీరో అయిన వాళ్ళకి ఏం పోగొట్టుకుంటున్నారు వాళ్ళు, అదేవిధంగా యష్మి సోనియా మధ్య జరిగిన సంఘర్షణకు సంబంధించిన విషయాలు, విష్ణుప్రియ ఎక్కడ జన్మించింది, ఈ విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఆదిత్య అండ్ నబీల్ మధ్య జరిగిన ఆ సంభాషణ ఏంటంటే, ఆదిత్య గారు అంటుంటారన్నమాట, ఏంటి విష్ణు ఏంది ఈ సీత ఏంది, సీతకి నిఖిల్కి ఏదో సమ్ అర్థం కావట్లేదు నాకు అని అంటే నబీల్ చెప్తాడు అనమాట, అది కాదు భయ్యా, ఇప్పటివరకు ఏం చూసినావు భయ్యా నువ్వు, సీతకి నిఖిల్ అంటే ఇష్టం అని చెప్తాడు అనమాట. ఇక్కడ జరుగుతుంది. దాని తర్వాత ఆదిత్య గారు అంటారు, ఏమంటారంటే, భయ్యా నేను ఫోర్ వీక్స్ నుంచి కాంతారా క్లాన్లోనే ఉన్నా కదా, ఇప్పుడు సడన్గా ఈ క్లాన్కి వచ్చాను, నాకు వీళ్ళకి సరిపడతలేదు అన్నట్టు మాట్లాడతాడు అనమాట ఆదిత్య గారు. సరే, దీని తర్వాత నెక్స్ట్ పాయింట్కి వెళ్తే డైరెక్ట్ మనం టాస్క్కి వెళ్ళిపోదాం, మధ్యలో పెద్దగా ఏం లేదు. హీరో జీరో టాస్క్లో ఎక్కువగా అందరూ ఎక్కువగా మనకి జీరో అని అయితే ఇవ్వడం జరిగింది. ఎక్కువ మంది ఉన్న దాంట్లో ఎక్కువ మంది నబీల్కి హీరోగా ఇచ్చారనమాట. నబీల్కి హీరోగా ఇవ్వడం వల్ల నబీల్కి దక్కింది ఏంటి, మరే జీరో ఇచ్చినటువంటి ఎక్కువ మంది మనీని జీరో ఇచ్చారు కాబట్టి నాగార్జున గారు ఫస్ట్ హీరో అయినటువంటి నబీల్కి తన కబాబ్స్ అయితే తెప్పించడం జరిగింది. ఎందుకు తెప్పించాడంటే, మనం షార్ట్గా మధ్యలో కట్ చేసాం కదా, అక్కడ ఫ్రైడే రోజు నైట్ పడుకున్నప్పుడు నబీలు కలగంటాడంట, నేను సౌదీ అరేబియాలో ఉండి ఆ బీచ్లో ఉండి మంచిగా కబాబ్ తింటున్నట్టు నేను కలగంటున్నా. ఆ టైంలోనే bigg boss bigg boss notification వచ్చింది. ఏందా అని చూస్తే యష్మి యష్మి నిఖిల్ పృథ్వీ అని ఇలా వాయిస్ వినిపించింది. ఏంట్రా వీళ్ళెందుకు నా కళలో వీళ్ళు కూడా వచ్చారేంట్రా అని లేదు చూసిన, చూసేసరికి బిగ్ బాస్ నోటిఫికేషన్ అది. తర్వాత మళ్ళీ నాకు నిద్ర రాలేదు అని చెప్తే ఈ విషయాన్ని నాగార్జున గారు ఇక్కడ గుర్తు చేస్తూ, నబీల్ నువ్వు సౌదీ అరేబియాలో కలగంటూ కబాబ్ తింటున్నావు కదా, నువ్వు హీరో అయినందుకు నీకు కబాబ్ వస్తుందని అయితే ఆ కబాబ్ వస్తుంది, కబాబ్ని తీసుకుని అయితే తను తింటాడు. ఇది హీరో అయినటువంటి నబీల్కి దక్కినటువంటి స్మాల్ గిఫ్ట్ అని అంటే అనుకోవాలి. ఇప్పుడు మరి జీరో అయినటువంటి మణికంఠకి దక్కినటువంటి గిఫ్ట్ అది అంటే గిఫ్ట్ అనుకోవాలి, ఇంకేమను పనిష్మెంట్ అనుకోవాలి. పనిష్మెంట్ ఏంటి అంటే చెప్పిండు, Manikanta going direct to go to danger zone అని చెప్పేశాడు. మణికంఠని ఇవాళ సేవింగ్ ఆప్షన్లో కూడా పెట్టలే, తీసే తీసేసారు కంప్లీట్గా, తీసేసి డేంజర్ జోన్లో అని పెట్టారు. ఇది ఏంటంటే రేపటి ఎపిసోడ్ కోసం మణికంఠ కోసం ఒక ఎలాగూ డేంజర్ జోన్ అంటే ఎక్కువ ఓట్లు పడ్డాయి కాబట్టి జీరో అని అని చెప్పేసి వాళ్ళు అప్పటికప్పుడే నాకు తెలిసి వాళ్ళు క్లారిటీ తెచ్చుకొని మణిని జీరో డేంజర్ జోన్లో పెడితే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసినట్టు అవుతుంది. సోనియా ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిందని బయట ప్రచారం జరుగుతుంది కాబట్టి దీన్ని మనం కొంతవరకు ఖండించాలి, రేపటి వరకు ఆ క్యూరియాసిటీని మెయింటైన్ చేయాలి అనే విషయం మీద ఇవాళ మణికంఠని danger zone, direct go to danger zone అని చెప్పారు తప్పితే అంతకు మించి ఏం లేదు. సోనియా అయితే వెళ్ళిపోయి ఎలిమినేట్ అయింది, వెళ్ళిపోయింది, ఆమె హోటల్ రూమ్లో ఉంది. రేపు టెన్ థర్టీకి మన షో ఎపిసోడ్ వచ్చిన తర్వాత టెన్ థర్టీకి ఆమెని హోటల్ రూమ్ నుంచి బయటికి పంపిస్తారు. మణికంఠ విషయంలో మరి ఈ ట్రాజెడీ ఏం చేయాలి అంటే మణికంఠ కొంత కన్ఫ్యూజన్గా ఉన్నాడు కాబట్టి మణికంఠని రేపు ఎలిమినేట్ అని చెప్పేసి తీసుకెళ్లి direct do direct danger zone అని చెప్పారు కదా, హౌస్ మేట్స్ని కన్ఫ్యూజ్ చేసి మనల్ని కన్ఫ్యూజ్ చేసి క్యూరియాసిటీ పెంచి రేపు వీళ్ళని మణికంఠని ఎలిమినేట్ అని తీసుకుపోయి మణికంఠని సీక్రెట్ రూమ్లో ఉంచడానికి తొంభై తొమ్మిది శాతం ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. మణికంఠనే రేపు సీక్రెట్ రూమ్లో ఉంటాడు. సోనియా గారు ఎలిమినేట్ అయిపోయారు, పెద్దమ్మ ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయింది. ఇది క్లియర్గా మనది. ఇంకా నెక్స్ట్ పోతే మరి విష్ణుప్రియ ఎక్కడ జన్మించింది అంటే ఏం చెప్తుందంటే విష్ణుప్రియ ఆమె మాటల్లోనే, మళ్ళీ అనవసరంగా మనం ఒకటి రెండు అటు ఇటు మిస్ అయితే బాగోదుగా. సార్ నేను చెన్నైలోనే ఏవిఎం స్టూడియో ముందు పుట్టాను సార్ అని చెప్తున్నాడు. చెన్నైలో ఏవిఎం స్టూడియో చాలా గొప్పది, ఎప్పటి నుంచో ఉందన్నమాట. అక్కడ చిరంజీవి కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు మహామహులు అందరూ కూడా అక్కడి నుంచే వచ్చారు. చెన్నైలోని ఏవిఎం స్టూడియో ముందు పుట్టాను సార్ నేను. అప్పుడు కళామ తల్లి ఒడిలో జన్మించాను, ఇప్పుడు కళామ తల్లి ఒడిలోనే ముద్దు బిడ్డగా ఆమె అల్లారు ముద్దులు అంటే ఏమంటారు ఇట్లా అల్ల ఆలన పాలన కళామ తల్లి నన్ను చూసుకుంటుంది అనే విధంగా తను చెప్పింది అనమాట. కళామ తల్లి ముద్దు బిడ్డగా అప్పుడు ఏవిఎం స్టూడియో ముందు పుట్టాను, ఇప్పుడు కళామ తల్లి ఒడిలోనే ఆమె యొక్క ఆలనా పాలనాన్ని పొందుతూ ముందుకు వెళ్తున్నాను అన్నట్టయితే మన విష్ణుప్రియ చెప్పింది. దాని తర్వాతకి మనం ఎంత తక్కువ అన్నా కూడా ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మరి విష్ణు పులిహోర ఎవరు దద్దోజనం ఎవరమ్మా మరి నువ్వు అంటున్నావు కదా అంటే అయ్యా సార్ అంటది. చచ్చిపోతాం రా నాయన చూసినప్పుడు ఓరు దేవుడు అనిపిస్తుంది విష్ణుప్రియని చూస్తే. రియల్ నాకు భయం అనిపించింది. అది పులిహోర ఎవరు దద్దోజనం అంటే చెప్తుంది నిఖిల్ పులిహోర. తర్వాతకి ఆ పృథ్వీ కూడా కొద్దిగా కొద్దిగా పులిహోర పృథ్వీ అన్నట్టయితే చెప్తామంట. ఆహా ఏంది అని అంటే ఏం లేదు సార్ అని అంటది. నీ డోపమైన్ ఎవరమ్మా అంటే పృథ్వీ అని క్లియర్గా తెలిసిపోతుంది అక్కడ. దాని తర్వాత ఇలా అవుతుంది. మరి విష్ణు నువ్వు ఎవరిని హీరోగా చేస్తావు, ఎవరిని జీరోగా చేస్తావు అంటే ఇదొకటి ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ పెద్దమ్మ సోనియా పెద్దమ్మకి జీరో అని వేసిన ఏ ఇద్దరు వేశారు. ప్రేరణ ఒకటి వేసింది అండ్ విష్ణుప్రియ వేసింది. సోనియా పెద్దమ్మ సోనియాకి వీళ్ళు జీరో అని ఇచ్చారు. మళ్ళీ అక్కడ కూడా ఏం చెప్పింది, సోనియా గారు పృథ్వీని చాలా బాగా చూసుకుంటారు అని చెప్పి మరీ వేసింది. అంటే నువ్వు నువ్వే మా ఇద్దరిని కలవకుండా చేస్తున్నావు సోనియా అనేసి నువ్వు జీరో అని చెప్పి వేసింది అనమాట. అది క్లియర్ అనమాట. అది దాని తర్వాతకి నిఖిల్పై చేసిన కామెంటు అది కాంచనా అదేదో ఓకే అది అయిపోయింది. యష్మి మణికంఠ మధ్య ఒకరోజు జరుగుతుంది, అది థర్స్డే రోజు జరుగుతుంది. అదేంటిది ఆ విషయం అంటే మనకి ఫ్రైడే రోజు వచ్చింది లైవ్లో. ఆ విషయం ఏంటంటే వీళ్ళు మామూలుగా బాతగాని కొడుతుంటే మధ్యలో ఇక్కడ ఎంతమంది బాయ్స్ ఎంతమంది గర్ల్స్ అంటే ఫోర్ బాయ్స్ ఉన్నారు సిక్స్ గర్ల్స్ ఉన్నారు అని యష్మి నవ్వుకుంటూ చెప్తుంది అనమాట. అంటే అక్కడ ఉంది యాక్చువల్లీ ఫైవ్ మణికంఠ తోటి. ఏ మణికంఠని కౌంట్ చేయలేదా అంటే ఏ వాడెందుకు అన్నట్టు అంటుంది అనమాట. ఆ విషయం అప్పుడు మణికంఠ సీరియస్గా తీసుకొని షటప్ అని కొంచెం మాటలు మాట్లాడతాడు. తర్వాత బాధపడతాడు ఆ విషయం. అలా అనొచ్చా యష్మి, నువ్వు అనకూడదు కదమ్మా, తప్పు కదా అని అంటాడు. దానికి యష్మి సారీ చెప్తుంది. మరి ఇదే విషయమై అక్కడ సోనియా అన్నది కూడా నీ మీద అలాంటిదే. అంటే ఈమె వాళ్ళ ఎలిమినేషన్ టైం నామినేషన్ టైంలో అన్నది కదా, ఏమన్నది, నువ్వు పృథ్వీ నిఖిల్ వల్లనే చూస్తున్నావు, నన్నెందుకు చూస్తావు, ఇక నుంచి నన్ను చూడరాదు అని అంటది కదా. అది తప్పు పడుతుంది. విషయం ఏంటంటే యువతలకి అప్పటికప్పుడు సోనియా వెళ్ళి నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు అమ్మా, నేను చెప్పింది గేమ్లో గేమ్ ఆడేటప్పుడు నువ్వు పృథ్వీని నిఖిల్నే చూస్తున్నావు, నన్ను ఆడ చూస్తున్నావు, నేను కూడా గేమ్ ఆడినా అనే ఉద్దేశంలో నేను చెప్పినా అంటుంది. ఆ అమ్మాయి తీసుకున్న ఉద్దేశం వేరన్నమాట. అలా వాళ్ళ మధ్య జరిగి కన్వర్సేషన్ జరిగి అలా అయింది అనమాట. ఇదంతా అయిన తర్వాత నాగార్జున గారు కూడా అంటారు ఏమంటే, మణికంఠ విషయంలో కూడా నువ్వు సీరియస్గా అనలేదు కదమ్మా, అక్కడ కూడా నువ్వు తెలుసో తెలియక అలా అనేసినావు, అంతేగాని అది ఆ ఉద్దేశంతో కాదు అంటే అటు సోనియా సారీ చెప్పింది, ఇటు యష్మి సారీ చెప్పింది. ఈ విధంగా వాళ్ళ మధ్య కూడా అయిపోయింది. పెద్దగా కొట్లాటలు వాళ్ళు ఏం లేవు, జస్ట్ హీరో జీరో టాస్క్ జరిగింది, మామూలుగా ఆటపాటలు జరిగినాయి. మనీ ఇది ఇది ఫ్రెండ్స్ షార్ట్గా ఎంత షార్ట్గా చెప్పాలన్నా రివ్యూ కంప్లీట్గా ఎపిసోడ్ రివ్యూ కాబట్టి ఎయిట్ మినిట్స్లో వచ్చింది. ఇంకా మ్యాక్సిమం ఇంకా తక్కువలో చెప్పడానికి ట్రై చేస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.